అయితే నిమ్మలపాలెం గ్రామంలో ఆదివాసీ గిరిజన సంఘంగా ఈరోజు పర్యటన చేయడం జరిగింది. మొన్న ఆదివారం సాయంకాలం కోటవురట్ల మండలం కైలాసపట్నంకి సంబంధించినటువంటి గిరిజన విద్యార్థులు ఒక అనాథ ఆశ్రయానికి సంబంధించినటువంటి ఒక ట్రైబల్ చిల్డ్రన్ హాస్టల్లో కలుషిత ఆహారం తిని మృత్యువాత పడడం జరిగింది. దానికి సంబంధించి నిమ్మలపాలెం గ్రామంలో తాంబెల మార్తా అనేటువంటి తల్లి, దాని కుమారుడు జాషువా మరణించడం జరిగింది. ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నాం. అయితే అక్కడ హాస్టల్లో నిర్వహణ చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాహక బోధకుడిని ప్రభుత్వం అరెస్టు చేయడం జరిగింది. అయితే దీనికి తగ్గ దీనికి ఉన్నటువంటి కారణాలని ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకని చెప్పేసి అంటే అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ పర్యవేక్షణకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి ఇక్కడ హాస్టల్ ఉన్నటువంటి విషయం మీకు తెలుసా తెలియదా అని చెప్పేసి అంటే నాకు తెలియదని చెప్పింది. అంటే విద్యాశాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యం దీనికి స్పష్టంగా కనబడుతుంది. అందుకోసం అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారిని కూడా తక్షణం అరెస్టు చేయాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు పోయినటువంటి ప్రాణాలు తిరిగి రాదు. అయితే గవర్నమెంట్ ప్రకటించినటువంటి పది లక్షలు మేము దాన్ని ఆస్వాదిస్తు ఆమోదిస్తున్నాం. రెండోది పాతిక లక్షలు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఆ కుటుంబానికి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఒక సిరి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అని ఆదివాసీ గిరిజన సంఘంగా మేము కోరుతున్నాం. అందుకోసం అదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అలాగే అల్లూరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో హాస్టల్ పర్యవేక్షణ పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. కింద స్థాయిలో హాస్టల్ యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు ఎలా ఉందన్నటువంటిది ఇప్పుడు దాకా పర్యవేక్షణ చేయడం లేదు. ఆ హాస్టల్లో పర్యవేక్షణ ఉన్నటువంటి ఏటీడబ్ల్యూ కానీ దానికి సంబంధిత అధికారులు కానీ ఉన్నటువంటి హాస్టల్ల పర్యవేక్షణ ఉన్నటువంటి వార్డింగ్లతో సమీక్షలు, మండల సమీక్షలు, జిల్లా సమీక్షలతోనే వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు తప్ప కింద స్థాయికి వెళ్ళి హాస్టల్ ఎలాగుంది, అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, మెను అమలవుతుందా లేదా అనేటువంటిది ఇప్పుడు దాకా పర్యవేక్షణ పై ఉన్నటువంటి అధికారులు చూడటం లేదు, చేయటం లేదు. రెండవది ఏంటంటే గత ప్రభుత్వం హాస్టల్ల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో హెల్త్ అసిస్టెంట్లు నియమించింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వీటిని పూర్తిగా తొలగించేసింది. హాస్టల్ వార్డెన్ యొక్క పర్యవేక్షణ ఎంతవరకు ఉంటుంది? ఆ పిల్లలకి భోజనం పెట్టాలి, మంచి కూరగాయలు తేవాలి, లేకపోతే వాళ్ళకి భోజనాలు పెట్టేంత వరకు వాళ్ళ యొక్క పర్యవేక్షణ ఉంటుంది. కానీ అనారోగ్యం వచ్చిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లేటువంటి బాధ్యత వార్డింగ్లు ఎక్కువ మంది తీసుకోవడం లేదు. ఒకవేళ అక్కడ అనారోగ్యం వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్ళినా అక్కడ చూసేటువంటి నాదుడు లేక తల్లిదండ్రులు ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు. అందుకోసం మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం హాస్టళ్లలో హెల్త్ వర్కర్లను నియమించి గిరిజన విద్యార్థుల యొక్క ఆరోగ్యాల్ని, యోగక్షేమాలని కూడా తెలుసుకుంటే మంచిదని చెప్పేసి అని మేము కోరుతున్నాం. అందుకోసం ఇటువంటి సంఘటనలు జరిగిన తర్వాత అరెస్టులు చేయడం, షోకాజ్ నోటీసులు నోటీసులు ఇవ్వడం, ఈ రెండు మూడు రోజుల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి అంత గందరగోళం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈరోజు ఎంతమంది అరెస్టులు చేసిన వారు బయటికి వచ్చేసి తిరుగుతున్నారు, ఎంతమంది షోకాజ్ నోటీసులు ఇచ్చిన వారు మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ తమ ఉద్యోగాన్ని పొందుతున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం. అందుకోసం ఇది సమస్యకు పరిష్కారం కాదు. దీర్ఘకాలికమైనటువంటి ఒక ప్రణాళిక విద్యాశాఖలో లేకపోవడం, దీని పర్యవేక్షణ లేకపోవడమే దీని ఈ జరిగినటువంటి సంఘటన కారణం అని చెప్పేసి అని మేము కోరుతున్నాం. అందుకోసం కింద స్థాయిలో ఉన్నటువంటి హాస్టల్ యొక్క పర్యవేక్షణని పూర్తిగా అధికారులు పర్యవేక్షణ చేయాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.